రాష్ట్ర నలుమూలల నుండి BRS అభిమానులు, BRS నేతలు కూడా ఇటు BRS భవన్కి వచ్చిన పరిస్థితి కనబడతా ఉంది. ఒకసారి మాట్లాడిద్దాం, వాళ్ళు ఏమనుకుంటారు. అసలు BRS భవన్లో అనేక విధాలుగా కొంత ఉద్రిక్త నెలకొన్న పరిస్థితి కనబడతా ఉంది. ఒకసారి వాళ్ళ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అంటే చెప్పండి, ఈరోజు మీ అధినేత KCR ని విచారిస్తూ ఉన్నారు, తర్వాత షార్ట్ షీట్ కూడా ఫైల్ చేసే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్తా ఉన్నారు. ఎట్లా ఉండబోతా ఉంది? ఏమైనా కార్యాచరణ అనుకున్నారా? మీ కార్యకర్తలంతా ఏం చేయబోతారు?
ఇప్పుడు ఈ విచారణ ఒట్టొట్టి విచారణనే, ఇది డైలీ సీరియల్ లెక్క అయిపోయింది. రేవంత్ రెడ్డి గారు ఇక్కడ లేరు, ఇక్కడ లేరంటే తప్పిపోయిండు. తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి లేడు, తప్పిపోయిండు. మేము వెతుకుతున్నాం ఆయన గురించి. అంటే ఆయన మాకు KCR గురించి ఆయన వెతుకుతలేడు, మేము రేవంత్ రెడ్డి గురించి మేము వెతుకుతున్నాం. రిటర్న్ దావోస్లో ఉన్నాడా, బెంగళూరులో ఉన్నాడా, దుబాయ్లో ఉన్నాడా మాకు తెలుస్తలేదు. ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్లో మంత్రులు కూడా లేరు. కొండపై ఏడా కూస్తురో ఏడేడా దాక్కుంటా కూస్తురో తెలుస్తలేదు. KCR గారి కాలు గోరుకు కూడా ఈ రేవంత్ రెడ్డి పనికి రాడు. ఎందుకు చెప్తున్నా అంటే KCR గారు 10 ఏళ్లలో గవర్నమెంట్లో ఉన్నప్పుడు అంత చిన్న కుటుంబం దగ్గర నుండి పెద్ద పెద్ద కుటుంబాల వరకు దళిత బంధు ఇవ్వడము, అన్ని హామీలు ఇచ్చిన హామీలు మేము క్లియర్ చేసినాం. కొన్ని రోజులేమో కాళేశ్వరం విచారణ అన్నాను. కాళేశ్వరం విచారణ అప్పుడు ఎట్లయిందో రేవంత్ రెడ్డికి తెలుసు. ఇప్పుడు సిట్టు విచారణ అంటారు. సిట్టు విచారణలో కూడా మేము BRS కార్యకర్తలం ఎవరిని మేము ఏమంటలే, పోలీస్ వాళ్ళని కూడా ఏమంటలే. ఏంటంటే మిమ్మల్ని ఉసిగొల్పి, పోలీసు వాళ్ళని ఉసిగొల్పి, అది ఉసిగొల్పి వాళ్ళ మీద దాడులు చేయమని రేవంత్ రెడ్డి అనుకుంటున్నా. కానీ మాకు ఒక చిత్తశుద్ధి ఉందండి. రేవంత్ రెడ్డి గారు, నీకు దమ్ముంటే నీ అల్లుడిని విచారణ చేపి, నీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారిని విచారణ చేపి, వెంకటరెడ్డి గారిని విచారణ చెప్పి, ఈ నీ క్యాబినెట్లో ఎవరెవరైతే ఉన్నారో, కొండా సురేఖ కూతురే అన్నది కదండి, టేబుల్ మీద గన్ను పెట్టి ఒక బిజినెస్ మ్యాన్ని అట్లా అన్నప్పుడు కొండా సురేఖ కూతురు అన్నది కదా, దానికి ఎందుకు విచారణ లేదు? కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు అంత మాట్లాడుతుర్రు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అంత మాట్లాడుతారు, ఇప్పుడు ఎందుకు మాట్లాడతలేరు? సుప్రీంకోర్టు హైకోర్టు కొట్టేసిన కేసును మళ్ళీ ఓపెన్ చేస్తున్నా అంటే KCR గారు భయపడే మనిషి కాదు. తెలంగాణ 33 జిల్లాలో ఉన్న రైతులందరూ కొన్ని రోజుల్లో రోడ్డు మీదకి వస్తారు
ఎందుకు ఉలికి పడతా ఉన్నారు? ఎందుకు ఇంతగానం ఉద్రిక్త నెలకొంటా ఉంది? ఒక KCR కి నోటీసులు ఇస్తే ఎందుకు ఇంతగానం ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు?
అండి. ఎవరికి ఆవేదన ఏం లేదండి. ఫస్ట్ మా BRS నాయకులని విచారణ చేశారు. ఎవరిని? కేటీఆర్ గారిని చేసిర్రు, KCR గారిని చేసిర్రు, హరీష్ అన్నని చేసిర్రు, సంతోష్ అన్నని చేసిర్రు. ఏమొచ్చిందండి లోటపీస్ కేసులో? ఏముందని? వెళ్ళి కూర్చోవడము, ముచ్చట్లు పెట్టడమే ఉంది. కానీ నీకు దమ్మున్నోడు అయితే ఫస్ట్ నీ అల్లుడిని విచారణ చేపి, ఏసీబీ విచారణ చేపి, నువ్వు ఓటుకు నోటు కేసులు దొరికిన విచారణ చేపి, అవన్నీ బయటికి తీసుకొని వస్తే తెలుస్తుంది రేవంత్ రెడ్డి గారు. ఎవడైతే ఎగురుతున్నాడో, ఎవడైతే పోలీస్ వాళ్ళు ఎగురుతున్నారో, ఎవరైతే మంత్రులు ఎగురుతున్నారో, కొన్ని రోజుల్లో మీ రిబ్బన్ కటింగ్ చేపిస్తా.
రిబ్బన్లు కట్ చేస్తా. నేను ఈ డైలాగు కేటీఆర్ అన్న జూబ్లీహిల్స్లో కొట్టిండు, అది కాదు, రియల్గా BRS కార్యకర్తలే మీ రిబ్బన్ కటింగ్లు చేపియకుండా చూసుకోండి. మంచిగా మాట్లాడితే మేము కూడా మంచిగానే ఉంటాం, శాంతియుతంగా ఉన్నాం మేము. పోలీసు వాళ్ళకి అడగండి, మేము ఏం ఇబ్బందులు చేస్తలేం. మేము ఇబ్బందులు చేయాలంటే తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాల రాష్ట్ర ప్రజలు మొత్తం ఇక్కడికి వచ్చి ఇబ్బంది చేయగలుగుతాం. Thank you.
ఈ సిట్ అనేది ఒకటి స్పెషల్గా కావాల్సుకొని పెట్టినటువంటి కమిటీ ఉన్నది. సిట్ అని పేరు ఉంది కానీ ప్రత్యేకంగా వీళ్ళ కోసం పెట్టింది. అది ఎప్పుడు కూడా రేవంత్ రెడ్డి బయట దేశం పోయినప్పుడే జరుగుతున్నాయి ఈ విషయాలు. లండన్ పోయినప్పుడు కాళేశ్వరం ఏదో తీసుకొచ్చిండు, ఇప్పుడు ఏడుకో దావోసో వేరే దేశాలకు ఏడుకో పోయిండు, ఇప్పుడు తీసుకొస్తుండు. ఎందుకు అంటే దానికి ఒక కారణం ఉంది. అదేంటంటే కేటీఆర్ ఏమన్నాడంటే, నువ్వు తప్పు చేసినావో మేము తప్పు చేసినామో తెలియాలంటే నువ్వు లై డిటెక్టర్కు రా అన్నాడు. లై డిటెక్ట్కు రా అంటే నన్ను ఏడ లై డిటెక్ట్కు పిలుస్తారో అని ఆయన విదేశాలకు పారిపోయి ఇక్కడ ఒక తతంగం చేస్తుండు. ఒకవేళ కేటీఆర్ నువ్వు రా లై డిటెక్ట్ చేద్దామంటే రాడు, అందుబాటులో ఉండను, నేను లేను కాబట్టి, అందుబాటులో లేను కాబట్టి నేను రాలేదని ఒక మాట చెప్పడానికి ఆయన బయట దేశాల పోయి ఇక్కడ ఒక తతంగం ఆడిపిస్తున్నారు. అది పోలీసు వాళ్ళ ద్వారా. పోలీసు వాళ్ళు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళకి ప్రెషర్ పెట్టి ఈయన ఏంటంటే ఈ విధంగా జరిగింది ఆ విధంగా జరిగింది అని లేనిపోని అపోహలు. ఇది డైవర్ట్ పాలిటిక్స్. ఇది కంప్లీట్గా ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ప్రజల్లో ఏదో ఒకటి వీళ్ళు తప్పు చేసినట్టు, BRS పార్టీ తప్పు చేసినట్టు, కేటీఆర్, KCR, హరీష్ రావు గారు తప్పు చేసినట్టు ఒకటి పబ్లిక్లో క్రియేట్ చేయడానికి చేస్తున్నది తప్ప దీంట్లో వచ్చేది ఏం లేదు. ఇంతకుముందు నా సోదరుడు అన్నట్టు ఇది లోటపీస్ కేసు, ఇది ఒక నిమిషం ఆగది. దీనికి మేము ఏమైనా కూడా మేము BRS కార్యకర్తలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఆనాడు ఉద్యమం చేసినాం తెలంగాణ కోసం, ఈనాడు తెలంగాణ బాగు కోసం కూడా ఉద్యమం చేయడానికే సిద్ధంగా ఉన్నాం.
అన్న చెప్పండి అన్న, ఎట్లాంటి లీగల్గా ఎలా చూడొచ్చు, ఏ విధంగా చూడొచ్చు?
ఇప్పుడు 11వ తారీఖు నాడు మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఆ ఎలక్షన్స్లో కారు గుర్తుకు ఓటేయాలని తెలంగాణ సమాజం అంతా సిద్ధపడ్డది. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ దిక్కు దివానా లేక, ఇచ్చిన మా వాగ్దానాలు నిలబెట్టుకోలేక, 6 గ్యారంటీలని అమలు చేయలేక ఇప్పుడు KCR గారిని మళ్ళా నోటీసుల పేరుతోటి మళ్ళీ సిట్టు పేరుతోటి పిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏమవుతుందంటే డైవర్ట్ చేయాలని చెప్పేసి, తద్వారా తనేదో లబ్ధి పొందాలని చెప్పి, తద్వారా KCR గారి వ్యక్తిగత ప్రతిష్టని దిగజార్చాలని చెప్పేసి ఈ చిల్లర ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి కానీ, ఈ ప్రభుత్వం కానీ. ఈ కాంగ్రెస్ పార్టీ విధానాలు ఎవ్వరు కూడా ఇవాళ నమ్మే పరిస్థితులు లేరు. మొన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్లో 40% మరి గ్రామ పంచాయతీలు BRS పార్టీకి మరి గెలిపించి విజయదుందుబి మోగించినటువంటి పరిస్థితిలో రేపు అర్బన్ ప్లస్ రూరల్ కలిసి ఉన్నటువంటి మున్సిపాలిటీ ఎలక్షన్స్లో తప్పకుండా కూడా BRS పార్టీ గెలుస్తుందనే భయంతో ఈ రకమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు.
అంటే చట్టం చేసుకుంటూ వెళ్తున్న పనికి మమ్మల్ని ఎందుకు నిందిస్తా ఉన్నారు?
ఇది
చట్టంలో ఉన్న అంశాలే కదా మేము తెరపైకి తీసుకొని వస్తా ఉంది, తప్పు చేయకుంటే విచారణలోకి మీరు రండి కదా అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
వస్తున్నాం కదా మరి.
ఇప్పుడు నువ్వు చట్ట ప్రకారం చేస్తే మాకేం ఇబ్బంది లేదు. నువ్వు కాళేశ్వరం కమిషన్ అని తీసుకొచ్చావు. కాళేశ్వరం కమిషన్ సంవత్సరంన్నర మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించో, లేకపోతే ఎవిడెన్స్ని తీసుకోనో, లేకపోతే కాగితాలన్నీ చూసిన తర్వాత ఆయన ఒక రిపోర్ట్ ఇచ్చాడు. ఆ రిపోర్ట్ మేము హైకోర్టులో సవాల్ చేసినాం. హైకోర్టులో సవాల్ చేస్తే హైకోర్టు ఏం చెప్పింది? ఇది చట్ట విరుద్ధంగా చేశారు, ఇది చట్టానికి లోబడి చేయలేదు, చట్టాన్ని అతిక్రమించని చెప్పి స్టే చేసినారు. అదేవిధంగా ఫార్ములా ఈ కేసులో మీరు ఎఫ్ఐఆర్ చేశారు. ఫార్ములా ఈ కేసులో ఏసీబీ కేసు అప్లికబుల్ అంటున్నారు. లంచం ఇచ్చిన వాళ్ళు ఎవరు, లంచం తీసుకున్న వాళ్ళు ఎవరు? ఏసీబీ కేసు ఉండాలంటే ఒక ఆయన లంచం ఇవ్వాలి, ఒక ఆయన తీసుకోవాలి, కంప్లైంట్ ఉండాలి. దాంట్లో మరి బ్యాంకుకు సంబంధించిన మేనేజర్ నేరుగా అక్కడ ఫార్ములా ఈ సీఈఓ ఎవరైతే ఉన్నారో ఆ సీఈఓ అకౌంట్లకు డబ్బులు పంపించాడు. కేటీఆర్ గారే నేనే ఇవ్వమని చెప్పి మంత్రిగా చెప్పినని చెప్పాడు. ఇంకా దాంట్లో నా లొటపీస్ కేసు కాబట్టి ఇంకా కేసు ఏమున్నది? కాబట్టి నేను ఏమంటున్నా, నువ్వు చట్ట ప్రకారం ఏం చేసినావు? కాళేశ్వరం కమిషన్లో కాళేశ్వరంలో కుంభకోణం అని చెప్పి దాన్ని హైకోర్టు మొట్టికాయలు వేసినా నీకు సిగ్గు లజ్జ లేదు. ఏసీబీ కేసులో కూడా హైకోర్టు స్టే చేసినా కూడా నీకు లజ్జ లేదు, ఇంగితం లేదు, జ్ఞానం లేదు, నైతికత లేవు. మళ్ళీ సిట్ పేరుతో తీసుకొచ్చావు. సిటీలో ఏమున్నది? ఆ సిట్లో 120B ఉన్నది. ఆ సిట్లో సెక్షన్ 166, 167 టెలిగ్రాఫ్ యాక్ట్ ఉన్నది. ఆ దాంట్లో పీడీపీపీ యాక్ట్ ఉన్నది. ఇవన్నీ కూడా trial by magistrate, first class magistrate 3 సంవత్సరాల లోపు శిక్ష పడేటువంటి కేసుల్ని తీసుకొచ్చి దానికి సిట్ ఎందుక? సిట్ ఎప్పుడు వేస్తారో తెలుసా ఈ ముఖ్యమంత్రికి? సిట్ ఎప్పుడు వేయాలో తెలుసా? సంఘ విద్రోహ శక్తులు, నక్సలైట్లు, లేకపోతే ఇతర దేశానికి సంబంధించినటువంటి మన దేశానికి భంగం కలుగుతున్నటువంటి పరిస్థితుల్లో కొన్ని ఇన్సిడెంట్ జరిగితే ఆ ఇన్సిడెంట్లో లోకల్ పోలీసు ఆధారాలు సేకరించకపోతే ఇన్వెస్టిగేషన్ ముందుకు పోలేని పరిస్థితిలో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అని తీసుకొస్తారు. అప్పుడు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ఈ సెక్షన్ల కోసం ఎందుకండి? ఇక్కడ ఒక ముఖ్యమంత్రిగా 10 సంవత్సరాలు చేసిన నాయకుడు, దాంట్లో నీకు 120B ఏమున్నది? దాంట్లో టెలిగ్రఫీ యాక్ట్ పెట్టాల్సినటువంటి అవసరం ఏమున్నది? రమ్మంటే కేటీఆర్ వచ్చిండు, రమ్మంటే హరీష్ రావు వచ్చిండు, రమ్మంటే సంతోష్ రావు వచ్చిండు. ఇలా KCR గారు అన్ని కాగితాలు తీసుకొని వస్తాడు. నువ్వు సిగ్గు లేకుండా నువ్వు సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు, హైకోర్టు జడ్జిమెంట్లు వయలేట్ చేస్తూ నువ్వు అక్కడ ఎట్లా అతికించిపోతావు? విట్నెస్కి నువ్వు తప్పకుండా ఇంటికి పోయి సమన్ ఇవ్వాలి.
ఇంట్లో చీకటి ఉందంటే ఎవరు లేరంట కదా.
ఇంట్లో ఇంకేంది, KCR గారు ఉన్న సంగతి తెలుసు కదా, KCR గారు బాయ్కాడు ఉంటాడని అందరికీ తెలుసు కదా, నీ మంత్రులు ఇద్దరు పోయి ఇచ్చినారు కదా, అంతకుముందు ఆఫీసర్లు కూడా పోయినారు కదా, మరి మీకు తెలియదా? ఆడికి పోయి ఇచ్చి నువ్వు రసీదు కూడా తీసుకోవాలి. ఆ సమానం ఇప్పుడు ఇచ్చింది కూడా చెల్లదు. ఇక మేము ఏంటంటే దీనికి ఈ చిల్లర మల్లరగాళ్ళకి ఎందుకు కోర్టుకు పోవాలని చెప్పి KCR గారికి కోర్టు అంటే ఇవన్నీ గౌరవం ఉంది కాబట్టి వస్తున్నాడు.
KCR విచారణ అనంతరం షార్ట్ షీట్ కూడా చేస్తారనే ఆరోపణలు కూడా బలంగా వినిపిస్తా ఉన్నాయి.
ఇన్వెస్టిగేషన్ అయిపోయినాక ఏ కేసులైనా ఛార్జ్ షీట్ వేసేదే, అందులో కొత్త ఏం లేదు. ఎంత లఫంగి కేసు అయినా, ఎంత పనికి వాళ్ళ కేసు అయినా, ఎంత చట్టాన్ని ఉల్లంఘించే కేసులు లేకపోతే చట్టాన్ని లోబడి చేసేటువంటి కేసులు కూడా ఛార్జ్ షీట్ ఇన్వెస్టిగేషన్ అంటే వేయాల్సిందే. దాంట్లో ఏముంది గొప్పతనం ఏముంది?
BRS కీలక నేతలు కూడా అందులో ఉండే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు.
ఇప్పుడు నువ్వు పెట్టినావు కదా, ఉన్నారనే కదా పిలుస్తున్నావు, విట్నెస్గా పిలుస్తున్నావు. KCR అక్యూజ్డ్ కాదు, ఇందులో ముద్దాయి కాదు, సాక్ష్యం. ఆ సాక్ష్యాన్ని పిలిచేటప్పుడు ఆయనని బండిలో ఎక్కించుకొని రావాలి, లేదంటే ఆయన వేరే సొంత బండిలో వస్తే డీజిల్ డబ్బులు ఇవ్వాలి, ఆయన భోజనం పెట్టాలి, ఛాయ్ పోయాలి. ఆయన ఇన్వెస్టిగేషన్కి సహకరించడానికి వస్తున్న ఒక సాక్షుడు కాబట్టి 65 సంవత్సరాలు పైబడ్డ వ్యక్తుల్ని పిలవనికి లేదు. వాళ్ళ ఇంటికి పోయే చేయాలి, అక్కడనే పోయి కూర్చోవాలి, అక్కడనే చేయాలి. కానీ ఇప్పుడు అక్కడ కాకుండా నువ్వు రాత్రి రాత్రి పోయి ఇక్కడ అతికిచ్చేసి మరి రమ్మని చెప్పి రమ్మంటే మేము వస్తున్నాం, మాకు గౌరవం ఉన్నది. కాబట్టి ముఖ్యమంత్రికి కానీ మంత్రులకు కానీ ప్రభుత్వానికి కానీ మీకు చెప్పేది ఏంటంటే ఈ డైవర్ట్ పాలిటిక్స్ ఎన్ని రోజులు జాగావు, ఈ చిల్లరమర ప్రయత్నాలు మానుకోండి అని చెప్తున్నాం.